చంద్రబాబు ముఖ్యమంత్రిగా రెండు నెలలు పూర్తయింది. మూడో నెలలో ప్రవేశించారు. ఆయన చకచక పారిశ పారిశ్రామికవేత్తలతో రివ్యూ మీటింగులు పెట్టి పెట్టుబడుల కోసం అందరినీ ఆహ్వానిస్తున్నారు. అందులో భాగంగా శ్రీజ సిటీ పారిశ్రామిక సిటీని ఆయన శంకుస్థాపన చేయడం జరిగింది. పెట్టుబడులు పెట్టడం కూడా కొంత పదిహేను వేల కోట్ల పెట్టుబడులు కూడా వచ్చాయి. అందులో నెల్లూరులో ఆయన ప్రారంభోత్సవాలు చేశారు. అంతేకాకుండా అటవీ శాఖ మరియు పంచాయతీ గ్రామీణాభివృద్ధి శాఖను కూడా ఆయన ప్రక్షాళన చేస్తున్నారు. సమాచార శాఖ కూడా ప్రక్షాళన చేస్తానని నిన్న గట్టిగా వార్నింగ్ ఇచ్చారు. ఆయన గత ప్రభుత్వ హయాంలో ఉన్న అధికారులను అందరినీ కూడా యుద్ధ ప్రాతిపదికన బదిలీలు చేయటం జరుగుతుంది. ముందు ఐఏఎస్, ఐపీఎస్లను బదిలీ చేశారు. ఇప్పుడు స్థానికంగా ఉన్న ఐదేళ్ళు దా దాటిన వాళ్ళందరినీ ట్రాన్స్ఫర్లు ఈ నెలాఖరు లోపల పూర్తి చేయాలని చీఫ్ సెక్రటరీకి ఆదేశాలు జారీ చేశారు. అందులో భాగంగా ఇప్పుడు అన్ని శాఖలు సిబ్బంది ట్రాన్స్ఫర్లు హడావిడిలో ఉన్నారు. ఏదేమైనా చంద్రబాబు రెండు నెలల పరిపాలనలో కొంత పురోగతి కనబడుతుంది. పెన్షన్లు పెన్షన్లు నాలుగు వేలు, అన్న క్యాంటీన్లు మొన్న ఆగస్టు పదిహేనున ప్రారంభోత్సవం చేయటం, ల్యాండ్ టైటిల్ యాక్ట్ను రద్దు చేయటం, అంతేకాకుండా ఇసుక ఉచితంగా ఇవ్వటం, ఇవన్నీ చంద్రబాబు ప్రజలకు చాలా మేలు చేస్తున్నారని ప్రజలు కూడా ఆయన పరిపాలన బాగుందంటున్నారు. ఏదేమైనా చంద్రబాబు చాలా ఆచితూచి వ్యవహరిస్తూ అధికారులతో సమావేశాలు నిర్వహిస్తూ ముందుకు ప్రభుత్వాన్ని అమరావతిని రాజధానిగా ఈ ఐదేళ్లలో ఒక దారికి తీసుకొస్తారని ప్రజలు భావిస్తున్నారు.